నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో కింద పడ్డా నాదే పై చేయి అన్నట్టుగా ఉంది మోదీ యొక్క ప్రభుత్వ పనితీరు. వాస్తవానికి ఏకపక్ష నిరంకుశ విధానాలు ఇక చెల్లవంటూ రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించినటువంటి మూడు వందల మూడు స్థానాల నుంచి అరవై మూడు స్థానాలకు ప్రజలందరూ కోతపెట్టారు. రెండు వందల నలభై సీట్లకు పరిమితం చేసినా కూడా అంగీకరించే నైతికత ఈశాన్మకమైన కూడా కనిపించలేదు నరేంద్ర మోదీ పట్ల. అంటే భారీగా పెరిగినటువంటి ద్రవ్యోల్బణము, అట్లాగే ఆ ఆకాశాన్ని అంటినటువంటి నిత్యావసర ధరలు, ఇట్లాగే భయపెడుతున్నటువంటి నిరుద్యోగ సమస్యలు, రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి పేద ధనిక అంతరాలు వంటి వాటికి ఎన్డీఏ సర్కార్ అజెండాలో మాత్రం స్థానం లేదన్నట్టుగానే ఇవాళ విశ్లేషకులందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే మతం పేరుతో సమీకరణాలు జరుపుతూ వైషమ్యాలు పెంచడమే ఎజెండాగా గతంలో ముందుకు తీసుకొచ్చినటువంటి ఒకే దేశం ఒకే ఎన్నిక, లాటరల్ ఎంట్రీ విధానం, అట్లాగే ప్రసార సేవలకు సంబంధించినటువంటి నియంత్రణ బిల్లు, వక్ఫ్ బోర్డు చట్ట సవరణ, ఇలా ప్రతి అంశంలో కూడా ముందుకెళ్లేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నారు నరేంద్ర మోదీ. సో ఈ ఎజెండాతో వెళ్తే ఖచ్చితంగా తమ కొంప కొల్లేరవుతుందని సంకీర్ణ భాగస్వామ్య పక్షాలు సైతం ఇవాళ ఎన్డీఏ మిత్రపక్షాలుగా ఉన్నటువంటి అన్ని పార్టీలు భయపడుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు చేతికి ఎముక లేదన్నట్టుగా ఆశ్రిత కార్పొరేటర్లకు స్వరం కట్టబెడుతూ వారి అరాచకాలకు అడ్డగోలుగా మద్దతిస్తోంది. మరోవైపు మూటగట్టుకున్నటువంటి ప్రజాస్వామిక వ్యతిరేక వ్యతిరేకతను కూడా తగ్గించుకునే ప్రయత్నంలో చేసినటువంటి జిమ్మిక్కులు కూడా ఇవాళ విఘటిస్తున్నటువంటి పరిస్థితి. అంటే పాత పెన్షన్ విధానం స్థానంలో తీసుకొస్తున్నటువంటి ఆర్భాటంగా ప్రకటించినటువంటి యునైటెడ్ పెన్షన్ స్కీమ్ పై కూడా ఉద్యోగ వర్గాల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. నిరుద్యోగ యువతకు కూడా భరోసా ఇచ్చే ప్రత్యామ్నాయం ఏది గత వంద రోజుల్లో చేయనటువంటి పరిస్థితి. అట్లాగే అగ్నివీర్ను సమీక్షిస్తామని చెప్పిన ఆ పథకాన్ని రద్దు చేయాల్సిందేనన్న కొంత నినాదం ఇంకా కూడా దేశవ్యాప్తంగా చాలా చోట్ల మారుమోగుతోంది. అదానీ కుంభకోణంలో అడ్డంగా దొరికిపోయిన సెబీ వైస్ చైర్మన్ ఏదైతే మాధవి బచ్ కూడా వత్తాసు పలుకుతూ చర్యలకు కొంత మీనమేషాలు లెక్కిస్తోంది మోదీ సర్కార్. అట్లాగే ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులపై నిషేధాన్ని ఎత్తివేసినటువంటి కొద్ది రోజులకే లేటరల్ ఎంట్రీ విధానాన్ని కూడా తీసుకురావడం కూడా యాదృచ్ఛికం కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు నిపుణుల పేరుతో పెద్ద ఎత్తున కార్పొరేషన్లు అట్లాగే సంఘ్ పరివారాన్ని తీసుకొచ్చి బ్యూరోక్రసీని నేరపూరితం, అట్లాగే కార్పొరేటీకరణించడమే లక్ష్యంగా సివిల్స్ అభ్యర్థుల కలలను కూడా కలలు చేసేందుకు యత్నించింది. పెద్ద ఎత్తున నిరసన మిత్రపక్షాలైనటువంటి జేడీయూ అట్లాగే ఎల్జేపీ వ్యతిరేకతతో మూడో రోజే విరమించుకోవాల్సి వచ్చింది. ఇక ఆలయాల్లో అన్యమతస్తులు ఉండకూడదంటూ కూడా నిత్యం ఉద్రిక్తతలు రెచ్చగొడుతూనే సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ అట్లాగే రాష్ట్ర వక్ఫ్ బోర్డులను కొంత ముస్లిమేతరులతో నింపేసి ఆస్తులను కార్పొరేట్లకు కట్టబెట్టే వక్ఫ్ సవరణ చట్టంపై కూడా సర్వత్రా ఇవాళ వ్యతిరేకత ఎదురవుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మిత్రపక్షాలు సైతం మద్దతు ఇవ్వలేమని సంకేతాలు ఇవ్వడంతో బీజేపీ కొంత నివేదించింది. ఇట్లాంటి సందర్భాల్లో తగినంత మెజారిటీ లేకపోయినా ఒకే దేశం ఒకే ఎన్నికలంటూ తాజాగా పెద్ద ఎత్తున ఇవాళ తెర మీదకి బీజేపీ కొత్త నాటకాన్ని తీసుకొస్తుంది. అంటే లోక్సభ ఎన్నికల్లో మోదీ సర్కార్ ఏదైతే కొంత ఆయన సపోర్ట్గా ఉన్నటువంటి మీడియా గోధి మీడియాను బయట పెద్ద ఎత్తున అంటుంటారు. సో ఇట్లాంటి బండారాన్ని బయట పెట్టినటువంటి కొన్ని డిజిటల్ ఛానల్స్ కొందరు యూట్యూబర్ లక్ష్యం చేసుకొని బ్రాడ్కాస్టింగ్ సర్వీసెస్ బిల్లు కూడా నియంత్రణకు బిల్లుకు కూడా తీవ్ర వ్యతిరేకత రావడంతో అక్టోబర్ పదిహేను వరకు కూడా కొంత స్పందనలు సమర్పించవచ్చంటూ మంత్రితో ప్రకటన చేయించింది. కోవిడ్ సాకుతో జనగణనను వాయిదా వేయించినటువంటి కేంద్రం కుల గణనకు ప్రతిపక్షాలు గట్టిగా పట్టుబడటంతో అందుకు సమాయత్తమవుతున్నట్లుగా సంకేతాలు ఇస్తుంది. అంటే గ్రామీణులకు కొంతమేరకు భరోసా ఇస్తున్నటువంటి ఉపాధి హామీ నిధుల్లో కూడా కోత పెడుతూ ఉసురుతీస్తోంది. పంటల బీమా పథకం కానీ, యూరియా సబ్సిడీ, అట్లాగే పోషకాహార ఆధారిత సబ్సిడీలకు కూడా కేటాయింపులు తగ్గించింది. అట్లాగే కోల్కతాతో జూనియర్ డాక్టర్పై అత్యాచారం, హత్యపై న్యాయం చేయడానికి బదులు రాజకీయ ప్రయోజనాల కోసం బీజేపీ అక్కడ పాకులాడుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కతువా, హత్రాస్, ఉన్నావ్ మణిపూర్లో అత్యంత అనాగరిక ఘటనల గురించి ఎన్నడూ నోరు మీద పడినటువంటి మోడీ ఇటీవల మహిళల భద్రత గురించి మాట్లాడడం విడ్డూరంగానే ఉందనే విమర్శ కూడా ఎదురవుతోంది. ఇక హర్యానా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, అస్సాం తదితర రాష్ట్రాల్లో కొంత ఆవు పేరుతో ఆటవికంగా హత్యలు చేసే ఘోరాలు కూడా సాగుతున్నాయనే ఒక విమర్శ కూడా దేశవ్యాప్తంగా వినిపిస్తుంది. సో నేరస్తులను రక్షిస్తూ బాధితులను జైల్లో తోస్తున్నటువంటి వారికి మద్దతుగానే అన్నట్టుగా కొంత దూడను తన కుటుంబ సభ్యురాలుగా చేసుకుంటున్నట్టు సోషల్ మీడియాలో ప్రధాని తాజాగా ప్రకటించారు. అట్లాగే కార్పొరేట్ అనుకూల మతోన్మాద ఎజెండానే ఈ వంద రోజుల్లో కూడా ముందుకు సాగింది అనేది కూడా కొంత కొంత విశ్లేషణలు తెర మీదకి వస్తున్నాయి. సో మొత్తం మీద అయితే మాత్రం ఖచ్చితంగా వీటన్నిటికి కూడా అడ్డుకట్ట వేయాల్సిందే అనేది ఖచ్చితంగా ఇవాళ ప్రజా ఉద్యమాలతోటే వీటిని అడ్డుకట్ట వేయాల్సిందే అనేది కూడా చెప్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో మోదీ మిత్రపక్షాల్లోనే ఆయన తీసుకునే డెసిషన్స్ పట్ల కొంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత రోజు రోజుకు పెరుగుతోంది. మరోవైపు తాజాగా ఒక one nation one elections bomb పేల్చడం, కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడం, మరి వంద రోజుల్లోనే ఇంత వ్యతిరేకత మూటగట్టుకున్నటువంటి మోదీ ప్రభుత్వం మరొకసారి ఇవాళ ఎన్డీఏ సర్కార్ ఖచ్చితంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతో ప్రజల్లోకి వెళ్తే ఖచ్చితంగా ఇవాళ ప్రజా ఆవేశాలకు ఆగ్రహావేశాలకు గురికాక తప్పదని కూడా ఇవాళ మిత్రపక్షాలన్నీ బెంబేలెత్తున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.